ఉపవాసం ఉన్నప్పుడు ఎవ్వరికి అభ్యంతరం పెట్టకుండా నిద్రలేసి నిద్రలేసి తలకు స్నానం చేసి ఏ మంచి బట్టలు కట్టుకొని ఏమంటే దేవుని సన్నిధిలో ఉదయాన్నే ఆకాశ పక్షులు లేయక తలకి ఎప్పుడో పది గంటలకా మనోళ్ళు ఉపవాసం ఉండి పది గంటలకు లేచి ఉపవాసం ఉన్నాను పాస్టర్ గారు, పది గంటలకు లేచి ఉపవాసం ఉండేది. ఆకాశ పక్షులు కుయ్యక తలికి ఉండాలా? ఎప్పుడో టైము రెండున్నర, రాత్రి రెండున్నర కాదు, ఒకటి ఇరవై నిమిషాలకే మెలకు వచ్చేసింది నాకు. ఇక నిద్రపట్ల ఇక లేచి ఫోన్ చేసుకుని వాక్యం చదువుకుంటే మా పాస్టర్ అంటుంది, ఈ టైంలో కూడా ఫోన్ ఏం చేస్తున్నాను అంటుంది. ఆమె చూస్తే కదా ఆమె నిద్రమత్తులో ఏం చూస్తుంది నాకు అర్థం కాల. నేను మాత్రం వాక్యాలు ధ్యానిస్తూ ఉన్నాను. ఉదయం ఏం చెప్పాలి బిడ్డలకి, అందులో రెండు దగ్గరలకి వెళ్ళాలి, ఉదయాన్నే అక్కడికి వెళ్ళాలి, మళ్ళీ వచ్చి ఇక్కడ చెప్పాలి, ఏం ఏం బోధించాలి ప్రభువా అని. ఆ ఒకటి ఇరవై నుండి ఇంచుమించు నాలుగు గంట నిద్రలేదులేండి రాత్రి ఇప్పటి వరకు కూడా. రాత్రి ఒకటి ఇరవైకి లేస్తే ఇప్పటి వరకు నిద్రలేదు. దేవుడు ప్రార్థన చేసుకొని వాక్యం ధ్యానించాను, నిద్రలేసి మా పని చూసుకొని మళ్ళీ దేవుడి పని చేసుకొని మళ్ళీ మీ మధ్యకు వచ్చి మళ్ళీ దేవుడి పని చేస్తూనే ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి నా ముఖం ఎలా ఉందో చూడండి. మరి మీ ముఖాలు ఎందుకు అట్లా ఉన్నాయి? ఏదో బస్ స్టాండ్లో బ్యాగు పోయింది పాస్టర్ గారు, బ్యాగు దొరకద్దో దొరకద్దో. దేవుని సన్నిధిలో నిత్యానందం ఉంది. ఆ ఆనందాన్ని అనుభవించాలంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క వాక్యాన్ని మనస్ఫూర్తిగా ధ్యానిస్తున్నప్పుడు, ఆయన మాటలు వింటున్నప్పుడు పట్టుకో. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు నాన్న, ఏ ఎవరైతే యెహోవా చేత విమోచించబడి ఉంటారో వారి కుటుంబములో దుఃఖములు ఉండవో, వారి తలల మీద నిత్య ఆనందాన్ని పెడతాను.